Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
ఎమ్మటనే బయలుదేరుతున్నారు. నువ్వు అటు వచ్చేస్తావా?
అదే అదే వీడొద్దని చెప్పు.
బ్రహ్మయ్య, ఓ బ్రహ్మయ్య, ఓకేనా?
అయ్యయ్యో వద్దమ్మా. శేఖరం చూడు ఎంత బాగా తీస్తాడు.
సగం సగమేగా.
అది వెనక పసుపులేటి సింగుల్లా జయరామ్ సెంటర్.
నా ఫోన్ వెనక్కి రానా?
నువ్వు జయరామ్ సెంటర్కి వస్తావా?
ఏమవుతుంది ఈ సంవత్సరం పైన
జయరామ్ సెంటర్ రావు కదా నువ్వు.
అగో రాజా నేడా ఉన్నాడు. రాజానా కొంచెం స్లోగా అంటే పోనీ, భయపడుతున్నారు పాములు.
ముందు పెట్టుకో బండి, క్యాన్వా వీళ్ళు వీళ్ళు ఉన్నారుగా.
అయ్యో
ఇందాక క్లోజ్లో ఉంది,
అంతే.
ప్రెస్ ఉంది.
అవునా, నువ్వు జయరామ్ సెంటర్ దాకా రా.
నా వెనక అందరికంటే అంతర్ ఎలాడతాడే ఉండడు ప్రతి వీడియో.
బ్రహ్మారెడ్డి స్వామి కాదు, అని వెనకాల ఫోటో పడుతుంది, కెమెరా పట్టుకున్న స్వామి చెప్పు. ఎత్తు పైకి ఎత్తు పైలట్, ఓకేనా? ఏదంటే అది జరగండి. రావట్లేదు. బ్యాక్గ్రౌండ్ కాదు, పక్కన పెట్టాడు స్వామి. కొంచెం వెనక్కున్నాను.
జోహార్ సుబ్బరామరెడ్డి గారు, జోహార్ సుబ్బరామరెడ్డి గారు, జోహార్ సుబ్బరామరెడ్డి గారు.
స్వామి ఇటు ఉండదు స్వామి, అటు నుంచి ఉండండి ప్లీజ్. ఈ సైడ్ నుంచి పైనుంచి వెనక్కి రండి స్వామి.
అయిపోయింది.
బేసిన్ కూడా పక్క దించాలి.
కింద పెట్టు, కింద పెట్టేసుకొని ఎవరు కావాలి.
అది చిక్కుదా ఒక బాగుంటుంది.
పొలానికి
అది మనం కాదు చేసేది.
ముందు బండ్లు ఉంటే ఏమో గాంధీ రోడ్లో.
రమేష్
ప్రసాద్ అటుపో ప్రసాద్.
అన్న
అన్న అటుకే అటుకే ఉండు అన్న, అటుకే ఆడ ఆడ ఆగండి.
సురేష్ సురేష్ అట్టే ఉండు.
సత్యదా
ఇప్పుడు కాదయ్యా నువ్వు వాడుకునేది. సంజయ్
ఎందుకు లేచేది? ఏనా లెగిస్తా ఏనాడు?
అమర్ రహే సుబ్బరామరెడ్డి గారు, అమర్ రహే సుబ్బరామరెడ్డి గారు, అమర్ రహే సుబ్బరామరెడ్డి గారు.
జోహార్ మాగుంట సుబ్బరామరెడ్డి గారు, జోహార్ మాగుంట సుబ్బరామరెడ్డి గారు, జోహార్ మాగుంట సుబ్బరామరెడ్డి గారు.
గణేష్ రామ
రోహిత్
చూసావు ఎట్లా చూసాడు? ఓకే,
నీ ఖాతా నీ ఖాతా
నాది కాదు, ప్రతాప్ ఖాతా.
ప్రతాప్ ఖాతానా? ప్రతాప్
ఏమమ్మా ఖాతాలు ఏం లేవురా సామె.
జోహార్ సుబ్రహ్మణ్య, జోహార్ సుబ్రహ్మణ్య, జోహార్ సుబ్రహ్మణ్య. సుబ్రహ్మణ్య లడ్డు లడ్డు
అడుపో అడుపో, ఇటు కాదు, అడుపో.
పో అయిపోతుంది.
అన్నా నువ్వు వెనక్కి రా అన్న, నిల్చోండి.
బాయ్ ఓ బాకండ బాయ్.
ఫోటో తీస్తున్నారు, ఫోటో తీస్తాను. స్లో మోషన్ తిప్పి తిప్పి తిప్పుతున్నావా? అన్న సార్ సార్ అటు జరుగన్నా. ఓకే అన్న.
పైన బాగా కింద.
సార్.
లేదు.
సార్ సార్ రా రాఘవ రాఘవ ఏ నువ్వు ప్రసాదు ముందు ఫోటోలు ఎవరు రాలేదు. ఉండండి ఉండండి సార్, ఉండండి సార్. కొద్దిగా కొద్దిగా బాబు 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 ముందు రమ్మని. మన కాదు బా ఇవ్వండి. ప్రసాద్ అన్న.
కెమెరా కెమెరా అటు జరుగు అటు జరుగు.
కోటి సూర్యుడిలా తేజస్సు గలవాడు దేవుడు. మనం ఒక్క సూర్యుడు చూడటానికే మనం రెండు కళ్ళు సరిపోవు కదండి. అలాంటి మనిషి మనం చూడలేదు. అయితే ఎక్కడ చూస్తాము దేవుణ్ణి మనం? ఇదిగో ఇలాంటి మన అమృతమూర్తులు, దయగల హృదయం గలవారు. కాబట్టి వాళ్ళు మహానుభావులుగా, మహోత్తరమైనటువంటి వ్యక్తులుగా మనం చూడగలుగుతున్నాం. బైబిల్ ఒక మాట ఉంది, దేవుడు మనుషులనే ఉంటాడు. ఈ లోకమంతా కూడా సృష్టి, దేవుడు కలిగించిన ఒక బ్రహ్మాండమైన సృష్టి. అయితే దేవుడు సృష్టిలో ఉండడు, దేవుడు మనుషుల్లో ఉంటాడు. కాబట్టి ఆయన మనుషుల మధ్య జీవించాడు. దివ్య గ్రంథమైన బైబిల్లో, పరిశుద్ధ గ్రంథంలో యోహాను భక్తుడు రాసిన సువార్తలో పద్నాలుగు వచనంలో ఏముందంటే, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య జీవించాడు.
మన మధ్య జీవించాడు ఆ దేవుడు. అది ఏదైనా సరే మనుషులకు అవసరమైన ఏదైతే ఉన్నాయో సహజంగా మనుషులు దేనైతే కోరుకుంటారో అవన్నీ కూడా తీర్చినటువంటి గొప్ప వ్యక్తి శ్రీ మాగుంట సుబ్బరామరెడ్డి గారు. గట్టి సుబ్బరామరెడ్డి ఒకసారి బిగ్ హ్యాండ్స్. వారు మన మధ్య లేకపోయినా పట్ల యూత్ గట్టి కొట్టాలి. ఎందుకంటే వారు క్షేమంగా ఉంటేనే, వారు ఆరోగ్యంగా ఉంటేనే మన మన ఒంగోలు పట్టణానికి, మరి ముఖ్యంగా మన జిల్లాకి అన్ని కూడా మరి వారి నుండి దేవుడు వారికి అలాంటి దయాగుణం పుట్టించి అందరూ కూడా మేలు కలిగించే మన జిల్లాకి ఎంపీగా ఉంటూ గొప్ప కార్యాలు జరిగిస్తారన్న మేము బట్టి సంతోషిస్తున్నాం. మీకోసం మీ కుటుంబం ఎక్కడికి వెళ్ళి చెప్పడం, ఎక్కడికి వెళ్ళింది చెప్పాలి? ఆత్మ ఎక్కడికి వెళ్ళింది? బైబిల్ ఏముందంటే ఈ మట్టి అంటే ఈ జీవుడు, ఆత్మ, శరీరము, జీవుడు. ఈ జీవుడు ఈ శరీరం అన్ని కూడా మట్టిలోకి వెళ్ళిపోయాయి. ఆత్మ ఒక్కటే దేవునికి వెళ్ళేది. ఈ ఆత్మ, ఈ పరమాత్మను చాలా మంది చనిపోయిన బ్రతుకుతూ ఉంటారు. అది చాలా కొద్ది మంది మాత్రమే. కొంతమంది చనిపోతే ఏమంటారంటే పోతే పోయాడారా అనుకుంటారు కదండి. కొంతమంది చనిపోతే పోతే పోయాడారా ఎందుకు అనుకుంటారు. అయితే జీవితాన్ని సరి చేసుకోవాలండి. చనిపోయిన తర్వాత మనం ఎంత మొత్తుకున్నా మనకేమి రాదు. బ్రతికి ఉన్నప్పుడే మనిషి మంచి కదండి. ఆత్మ పరమాత్మ దగ్గర వచ్చింది కదా, ఆత్మలోకి లీనమైపోయింది. కాబట్టి బతికున్నప్పుడే మంచి పనులు చేసి మనుషులను సంతోషపడదాం, మనుషులకు కావలసినటువంటి ఈవులు దయచేద్దాం. సుబ్బరామన్న గారు నడిచిన బాటలో మనందరూ కూడా నడుద్దాం. వారు ఏదైతే చూపించారు దాన్ని మనం నిర్వర్తించుకుందాం. దేవుడు ఎవరిలో ఉన్నాడు? దేవుడు చెప్తా మనుషుల్లో ఉంటాడు. మనుషుల రూపంలో.
పండరిపురము షిరిడి మా పండరి. ఏ పదమైనా అది శ్రీకారం, ఏ పదమైనా అది శ్రీకారం, ఈశ్వరమైనా అది ఓంకారం, ఈశ్వరమైనా అది ఓంకారం. భక్తుల అలజడి తీర్చే షిరిడి, భక్తుల అలజడి తీర్చే షిరిడి.
వరుసగా నిల్చోండి.
నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ వెంకట నారాయణ.
లోపద కదా నన్ను నొడబరపుచు పై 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 పైనే సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ. నిగమ నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజ కరుణ శ్రీనారాయణ నారాయణ. తిరువెంకటాధీశ హరే.
వస్తున్నా.
గిన్నెలో పాలు అవి నీకే ఉంచితిరా, వెండి గిన్నెలో పాలు అవి నీకే ఉంచితిరా. అల్లరి కౌసల్య రామారారా కౌసల రామారారా కౌసల్య రామారారా. చూపితివి. భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి, బహు విస్తారమైన నీ కృప నాపై చూపితివి. జ్ఞాపకాలు.
సత్య గారికి, వారి వెంబడి చేసిన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులకు, ఎలక్షన్ ఎలక్షన్ బాబు గారు ఎర్రగొండపాలెం ఇన్ఛార్జి వర్యులు సింగ్ శ్రీనివాస్ రెడ్డి గారు బీజేపీ ఏఎంసీ చైర్మన్ మిత్రులు వెంకట్రావు గారికి అందరికీ స్వాగతం సుస్వాగతం. ఈరోజు ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా కీర్తిశేషులు మాగుంట సుబ్బరాయుడు గారికి ముప్పై ఒకటి ముప్పై వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు నివాళులు అర్పిస్తున్నారు. దయచేసి ఒక చిన్న విన్నపం నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసిన అతిథులకి ఒక మంచి అవకాశం ఇవ్వాలని కోరుతున్నాం. వారందరూ కూడా అమర్ రహే సుబ్బరామరెడ్డి గారు, అమర్ రహే సుబ్బరామరెడ్డి గారు, అమర్ రహే సుబ్బరామరెడ్డి గారు, జోహార్ సుబ్బరామరెడ్డి గారు, జోహార్ సుబ్బరామరెడ్డి గారు, జోహార్ సుబ్బరామరెడ్డి గారు.
జోహార్ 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 సుబ్బరామరెడ్డి గారు. చెప్పండి, అమర్ రహే సుబ్బరామరెడ్డి గారు, అమర్ రహే సుబ్బరామరెడ్డి గారు, జోహార్ సుబ్బరామరెడ్డి గారు. ఏందమ్మా ఆయన కాస్త
ఇస్మాయిల్ గారు ఎన్ని కొద్దిగా తీస్తే అందరు ఇక్కడికి వస్తారు.
జోహార్ సుబ్బరామరెడ్డి గారు, జోహార్ సుబ్బరామరెడ్డి గారు, జోహార్ సుబ్బరామరెడ్డి గారు, అమర్ రహే సుబ్బరామరెడ్డి గారు, అమర్ రహే సుబ్బరామరెడ్డి గారు. కొనసాగిద్దాం సుబ్బరామరెడ్డి గారి ఆశయాలను, కొనసాగిద్దాం సుబ్బరామరెడ్డి గారి ఆశయాలను.
గౌరవ గౌరవ ఇక్కడికి ఇచ్చేసిన ముఖ్య అతిథులందరూ మీడియా మిత్రులకి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మీడియా మిత్రులందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసిన అతిథులు ఫోటో అటు ఇటు నిలబడాలండి.
ముఖ్యంగా
గ్రూప్ ఫోటో కోసం అందరూ అశోక్ రెడ్డి గారు, నిఖిల్ బాబు గారు, ఇంటూరు నాగేశ్వర గారు, ఇంటూరు నాగేశ్వర రెడ్డి గారు, మురా చైర్మన్ రియాజ్ గారు, రాంబాబు గారు.
సదాశయంతో మాగుంట సుబ్బరామరెడ్డి గారు.
కొద్ది మాటలు ముగిస్తున్నాను. జోహార్ సుబ్బరామరెడ్డి.
ఇప్పుడు పీడీసీ బ్యాంక్ చైర్మన్ మన కావపల్లి సీతారావు గారు.
ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మా ఎమ్మెల్యే గారు దామోదర్.
రెడ్డి వర్ధంతికి విచ్చేసినటువంటి ప్రకాశం జిల్లా నాయకులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, మాగుంట సుబ్బరామరెడ్డి గారు కరువు ప్రాంతమైనటువంటి ప్రకాశం జిల్లాకి మంచినీళ్ళు లేని టైంలో అతను సొంత నిధులతో మంచి మంచినీటి ట్యాంకర్లని సప్లై చేసి మంచి దానగుణం కలిగిన వ్యక్తి మన మాగుంట సుబ్బరామరెడ్డి గారు. మాగుంట సుబ్బరామరెడ్డి గారు పశ్చిమ ప్రాంతంలో ఇంకా ఎన్నో విద్యా సంస్థలను నిర్మించి విద్యాదానం చేసినటువంటి మహానుభావుడు.
మొత్తం ప్రకాశం జిల్లాలోనే పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు, అదేవిధంగా డిగ్రీ కాలేజీలు కూడా ఏర్పాటు చేసి విద్య అవసరమైనటువంటి ప్రాంతాలకి విద్యను అందించే విధంగా చర్యలు తీసుకున్నారు. ఈరోజు కొండేపులో కూడా డిగ్రీ కాలేజ్ మాగుంట సుబ్బరామరెడ్డి పేరు మీద జరుగుతుందంటే చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆ ప్రాంత ప్రజలకి విద్యను అందించే విధంగా చర్యలు తీసుకున్నందుకు ఒక విద్యాదాతగా, అదేవిధంగా మంచినీటి అందించినటువంటి దాతగా, స్ఫూర్తి ప్రదాతగా మన రాజకీయాల్లో మనకు తెలుసు.
మన
అందరికీ పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. దాదాపు ముప్పై సంవత్సరాలు అయిపోయింది సుబ్బరామరెడ్డి గారు మన నుంచి దూరం అయిపోయి. ఇవాళ కూడా గ్రామీణ ప్రాంతాల్లో చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఇంటర్మీడియట్ గెస్ట్ డిగ్రీ కాలేజీలు కట్టడం కానీ ఇవన్నీ కూడా చేయడం జరిగింది అనమాట. ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. అదే కాకుండా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్లేనరీ సమావేశాలు పెడితే ఈయన ఇచ్చిన ఆతిథ్యానికి దేశం మొత్తం కూడా మారుమోగిపోయింది. మాగుంట సుబ్బరామరెడ్డి అంటే ఎవరనేది ఆ రోజు మారుమోగిపోయింది. ఎక్కడ నుంచి అంటే ఒంగోలు నుంచి చెప్పి అంటే ఆ రోజు దేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ రాజకీయ నాయకులు దేశం మొత్తం కూడా ఆయన తెలుసుకునే విధంగా జరిగిందనమాట. అదేవిధంగా ఆయనతో పాటు ఆ రోజు తొంభై ఐదులో జరిగిన నక్సలైట్ల కాల్పుల్లో మాకు కూడా కలిగింది. ఇవాళ బంధం కాదు, మా పెదనాన్నగారు దామచర్ల జనార్దన్ గారు తాతగారు అట్లానే అది ఇద్దరికి చెప్పాను, ఇద్దరికి చెప్పాను. వాళ్ళ కుటుంబం అందరితోటి కూడా చిరకాలం మాకు ఎప్పటి నుంచో కూడా మంచి సంబంధాలు ఇది.
Now last post, last post. About.
Water bottle.